Good morning, welcome to your informative friend. ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2023-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించిన పెండింగ్ ట్యూషన్ ఫీజులు విడుదల చేయనున్నట్లు అనౌన్స్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి జ్ఞానభూమి యాప్ నందు 2023-24 అరియర్స్ సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సర్వేకి సంబంధించి విద్యార్థులు రైజ్ చేస్తున్న వివిధ రకాల ప్రశ్నలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొదటిగా, కాలేజీకి పే చేసిన రిసిప్ట్స్ ఈ సర్వేకి మ్యాండేటరీనా? అవును, ఈ రిసిప్ట్స్ ఖచ్చితంగా అవసరం. ఇవి అప్లోడ్ చేస్తేనే మీకు ఫీజు reimbursement వస్తుంది. తర్వాత, మేము కాలేజీకి ట్యూషన్ ఫీ మొత్తం పే చేశాము, కానీ రిసిప్ట్స్ పోగొట్టుకున్నాం, ఇప్పుడు ఏం చేయాలి? ఒకవేళ ట్యూషన్ ఫీ పే చేసిన రిసిప్ట్స్ పోయినట్లయితే మీ కాలేజ్ స్కాలర్షిప్ సెక్షన్ నందు సంప్రదించి మళ్ళీ రిసిప్ట్స్ని పొందండి. లేదా అలా వీలు కాని పక్షంలో student name, roll number, course year, pay చేసిన అమౌంట్, డేట్, కాలేజ్ సీల్, సంబంధిత అథారిటీ సైన్తో నో డ్యూ సర్టిఫికేట్ని తీసుకోండి. ఈ పేమెంట్ చేసి ఎలాంటి రిసిప్ట్ పొందని వారు కూడా ఇంతకు మునుపు చెప్పిన వివరాలతో ధృవీకరణ పత్రం తెచ్చుకోవడం మంచిది. WEA గారి లాగిన్లో అరియర్ సర్వే చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏమిటి? వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి లాగిన్లో ఆన్లైన్ చేశాక ఆయా విద్యార్థుల వివరాలు వారి యొక్క ప్రిన్సిపల్ లేదా డైరెక్టర్ సార్ గారి లాగిన్కి పంపబడతాయి. వాళ్ళు కన్ఫర్మ్ చేశాక మాత్రమే ఆయా స్టూడెంట్స్కి పెండింగ్ RTF అమౌంట్ క్రెడిట్ అవుతుంది. ఈ పెండింగ్ RTF అమౌంట్ ఎప్పుడు వేస్తారు? ఈ పెండింగ్ RTF అమౌంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనే టైం లైన్ ఇంకా ఇవ్వలేదు. ఈ సర్వేకి లాస్ట్ డేట్ ఎప్పుడు? ఈ అరియర్ సర్వేకి ఇంకా అఫీషియల్గా ఎలాంటి లాస్ట్ డేట్ ఇవ్వలేదు. యాప్ రిలేటెడ్ ఇష్యూస్ రీసెంట్గా క్లియర్ అయ్యాయి కాబట్టి 1 వీక్ లోపు మీ పేమెంట్ డీటెయిల్స్ ఎన్రోల్ చేసుకోవడం మంచిది. సచివాలయంకి పేమెంట్ రిసిప్ట్స్ పంపితే సరిపోతుందా? పేమెంట్ రిసిప్ట్స్ అప్లోడ్ చేయడంతో పాటు స్టూడెంట్ లేదా మదర్ తంబు వేస్తేనే సర్వే పూర్తవుతుంది. కాబట్టి మీ సర్వే పూర్తి చేసుకోవడానికి స్టూడెంట్ లేదా మదర్ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. కాలేజీకి ఇంకా ఫీజు పే చేయని వారు కూడా ఈ సర్వేలో పాల్గొనవలెనా?
Payment details fill చేశాక స్టూడెంట్ లేదా మదర్ తంబు వేస్తేనే సర్వే పూర్తవుతుంది. కాబట్టి మీరు కాలేజీకి ఫీజు పే చేసినా చేయకపోయినా సచివాలయంలో మీ సర్వే పూర్తి చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ సర్వే పూర్తి చేసుకోవడానికి స్టూడెంట్ లేదా మదర్ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. 2023-24 అకాడమిక్ ఇయర్లో కన్వీనర్ కోటాలో ఫీజు రీయింబర్స్మెంట్కి ఎన్రోల్మెంట్ అయిన ప్రతి విద్యార్థి అర్హులే. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఖచ్చితమైన డేటా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.